Welcome to Thakku's World T V. Hello పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అహంకారి ముంగీస. ఒక అడవిలో చిన్న ముంగీస ఉండేది. దాని పేరు మున్ముని. చాలా తెలివైనది, కానీ చాలా అహంకారి. తన బుద్ధిని అన్ని జంతువుల కంటే మిన్నని అనుకునేది. ఒకరోజు అడవిలో పెద్ద తుఫాను వచ్చింది. అన్ని జంతువులు గుహలో దాగాయి. కానీ మున్ముని నాకేమీ అవ్వదు, నేను చాలా తెలివైన దాన్ని అని అహంకారంగా అనుకుంది. తుఫాను తీవ్రమయ్యేసరికి మున్మునికి తడిచి చలిగా అనిపించింది. తాను తప్పు చేసిందని అర్థమైంది. గుహలో ఉన్న జంతువుల దగ్గరకు వెళ్ళి నన్ను కూడా లోపలికి రానివ్వండి అంది. జంతువులు దయతో మున్మునిని అంగీకరించాయి. అప్పటినుంచి మున్ముని అహంకారాన్ని విడిచిపెట్టింది. నిజమైన తెలివి అహంకారంలో కాకుండా ఇతరులను గౌరవించడంలో ఉంటుందని తెలుసుకుంది. Like, share, subscribe for more videos.